మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ అన్ని నియోజకవర్గాల్లో భారీ ఎత్తున నిరసన ర్యాలీలు చేపట్టడం, దానికి అపూర్వ స్పందన, బ్రహ్మాండమైనటువంటి స్పందన మన నియోజకవర్గంలో రావడం మనం అంతా చూస్తూ ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉంటే మన జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019, 23, 24 మధ్యలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు కొత్తగా తీసుకొచ్చినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి 26 జిల్లాల్లో 26 చోట్ల ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలి, దానిలో పేదలకు వైద్యం అందించాలి, విద్యార్థులకు మెరుగైనటువంటి పేదవారి అందరికీ కూడా ఈ యొక్క వైద్యాన్ని, ఈ వైద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తలంచి ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా 17 మెడికల్ కాలేజీని సంపాదించి ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే ఒక నినాదంతో మెడికల్ కాలేజీ తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వం ఈ దుర్నీతితో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ ప్రభుత్వం ప్రైవేట్ PPP పద్ధతిలో దీన్ని ప్రైవేట్ పరం చేయాలనే ఒక దురుద్దేశంతో ఎక్కడ చూసినా దోపిడీ పాలన సాగిస్తూ ఈ మెడికల్ కాలేజీలను పేదవారికి అందకూడదు, దీన్ని వైద్యాన్ని ఖరీదైన వైద్యంగా మార్చాలనే ఉద్దేశంతో తన అనుచరులకు, తన అనుంగులకు, తన పార్టీ వారికి ఈ కాలేజీలను కట్టబెట్టడానికి సిద్ధమై ఆఖరుకు 5 కాలేజీలు, 2 కాలేజీలు, 7 కాలేజీలు దాదాపుగా పూర్తి స్థాయిలో నడపడానికి సిద్ధంగా ఉన్నా, అదేవిధంగా ఇంకా 10 కాలేజీలు వివిధ దశల్లో నిర్మాణ దశలో ఉన్నా వాటన్నిటినీ కూడా ఒక ప్రైవేట్ పరం చేసి డబ్బు సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్రైవేట్ PPP పద్ధతి అని ఒకటి తీసుకొచ్చి రాష్ట్రంలో ఎప్పుడైనా పేద ప్రజలకు అందేది ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వ ఉద్యోగాల ద్వారా. ప్రజలు ఎప్పుడు ఆకాంక్షించేది ఎన్ని లక్షల రూపాయల జీతాలు ఇచ్చినా ప్రైవేటు వారు, వేల రూపాయల్లో శాలరీ ప్రభుత్వం వచ్చినా మాకు ప్రభుత్వ ఉద్యోగం ఉంది అని ఒక భరోసా, ఒక నమ్మకం పేదవారిలో కావచ్చు, ఎవరికైనా ఒక నమ్మకం కుదిరేలాగా పూర్వం నుంచి వస్తా ఆనవాయితీ పోయి ప్రతిదీ ఏమమ్ముతే ఏమొస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క కాలేజీకి 50 నుంచి 100 ఎకరాల భూమిని సేకరించి ఎక్కడే కానీ ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఆయన హయాంలోనే భూములు సేకరించి ఎంతో రకాల 17 కాలేజీలకు స్థలాలు కేటాయించి భూమి పూజలు చేస్తే ఈరోజు 8,000 కోట్ల 8,400 కోట్ల రూపాయలతో ఈ 17 మెడికల్ కాలేజీలు కట్టాలని శాంక్షన్ తీసుకొస్తే ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో 3,000 చిల్లర కోట్ల రూపాయలతో కొన్ని నిర్మాణాలు పూర్తి చేసి కొన్ని నిర్మాణాలు నిర్మాణ దశలో ఉండటం కూడా చూసాం. ఇంకా ఒక 5,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల కాలంలో ఖర్చు పెడితే ఈ యొక్క మెడికల్ కాలేజీలు అన్నీ కూడా అద్భుతంగా మన పిల్లలకు 2,000 చిల్లర సీట్లు వస్తాయి, నాణ్యమైన విద్య వస్తుంది. ఒక ప్రైవేటు పరం చేస్తే ఇవన్నీ విద్య కూడా బాగా రేపు కోట్ల రూపాయలకు డబ్బులు పెట్టి కొనే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అంటే పేదవారికి వాళ్ళ పిల్లలేమో అందరూ వివిధ దేశాల్లో చదువుకోవాలి, పేద పిల్లలు మాత్రం అక్కడనే ఉండాలి, ఆ విద్య పెద్దలకు మాత్రమే చెందాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం ఎంత దారుణం అంటే మనం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు కోటి సంతకాల సేకరణ ఈ యొక్క కాలేజీల పైన మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిస్తే ఈరోజు ఎగబడి దాదాపు నేను చెప్తా ఉన్నా ఆశాస్పదం కాదు ఇది. మేము ప్రజలకి వెళ్తే భయపడతామో, ప్రజలలో ఏమైనా ఈ ప్రభుత్వం ఉంది మా పథకాలు తీసేస్తారేమో, మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతారేమో, మమ్మల్ని కేసులు పెడతారనే భయం భయపడి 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 మా వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తే, అన్నా ఈ ప్రభుత్వం దగా ప్రభుత్వం, ఇది మోసగారి ప్రభుత్వం, నమ్మి మోసపోయాం, ప్రతి పథకం కూడా మోసం చేస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా రైతులను మోసం చేస్తూ ఉన్నారు, అటు కార్మికులను మోసం చేస్తూ ఉన్నారు, కర్షకులను మోసం చేస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులు మోసం చేస్తూ ఉన్నారు, ప్రతి విద్యార్థిని మోసం చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క రైతును మోసం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాకు వద్దన్నా చాలు, ఇన్ని రోజులు మోసపోయాం, మేము మోసపోయి ఆ రోజు మేము ఆశపడ్డాం, ఆశపడి మేము ఓట్లేసి రోజు గెలిపిస్తే మమ్మల్ని ఈరోజు నానా రకాలుగా హింసిస్తూ ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఏది ఏమన్నా జరిగినా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా మేము భయపడామని చెప్పి ఈరోజు బ్రహ్మాండంగా కోటి సంతకాలు కాదు కదా, 2 కోట్ల సంతకాలు కూడా రెడీగా ఉన్నారు ప్రజలు, మేము వెళ్తే చాలు అని. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం ఈరోజు ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి చేష్టలకు ఈరోజు ప్రజల్లో పెళ్ళిపోతా ఉంది ఆవేశం. కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం మన పార్టీ వారు కూడా ఆలోచించుకోవాలి. ఈ విధంగానే ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది, ప్రజలకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది, ప్రజల వెంటే నడవాల్సిన అవసరం ఉంది, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది.